తగ్గించడం. బిగాటెన్ సన్ అన్న దానికి మీనింగ్ కూడా తెలియకుండా మళ్ళీ యూనివర్సిటీలు ఎలా కట్టారో, మరి ప్రిన్సిపల్స్ ఎలా అయిపోయారో, డిప్యూటీ డైరెక్టర్లు ఎలా అయిపోయారో, మళ్ళీ దీనికి ఆథరైజ్డ్ సర్టిఫికేట్ లేకుండా వీళ్ళ దగ్గర మాస్టర్ ఆఫ్ బైబిల్ థియాలజీ చేయడానికి వీళ్ళందరూ ఎలా తయారైపోతున్నారో నాకు తెలియదు.
నిన్ను కానీ ఎప్పుడైనా ఏ డైరెక్టర్ అయినా, ఏ డిప్యూటీ డైరెక్టర్ అయినా, పెద్ద అయినా నీ పేరెత్తు కానీ నీ గురించి కానీ తప్పుడుగా ఎప్పుడైనా మాట్లాడారా? లేదు. నువ్వెందుకు పెద్ద అయిన యూనివర్సిటీని బీఓయూని అడ్రస్ చేసి మాట్లాడుతున్నావు? నువ్వు అంత పోటుగాడవా? నువ్వేమన్నా అంత జ్ఞానవంతుడువా? నువ్వేమైనా నీకంత దమ్ముందా? రండి, సంతకాలు తీసుకొని రండి, డిబేట్లు చేద్దానంటున్నావు. చూద్దామా, చేద్దామా డిబేట్లు? నేను ఇచ్చాను ఒక స్టేట్మెంట్, వంశీ ఇంకా మాట్లాడలేదు, మాట్లాడాడు, మళ్ళీ ఇచ్చాను స్టేట్మెంట్, నువ్వు తీసుకుంటావా? తోలు తీసేస్తాను ఏసలుగా వేసావంటే. ఎవడరా నువ్వు? నీ బ్రతుకెంతరా? పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు. ఏంటి నీ బోధ ఏంటి? నీ ప్రసంగాలేంటి? సింహగర్జన పుస్తకం తెలుసు, నీ థీరీ తెలుసు, ఏంట్రా మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చి పిచ్చి వేసాలుగా వేసావంటే మాత్రం నీ బతుకు బయటేస్తాను. నువ్వు పెద్ద ఆయనకి సారీ చెప్పు, క్షమాపణ చెప్పు. నువ్వు క్షమాపణ చెప్పలేదా? నెల రోజులు టైం ఇస్తున్నాను నీకు. సీనియర్ సిటిజన్, నా ఆత్మీయ దయశాలి పీడి సుందరరావు గారు, ఈ దేశంలో గవర్నమెంట్ ఎంప్లాయ్, ఎంతో ప్రయాస కలిగి ప్రభు బోధ చేతపట్టి ఎంతో సువార్త చేసి, ఎన్నో సంఘాలు కట్టి, ఎంతో ఎంతో ప్రిన్సిపాల్ని తయారు చేసి, సేవా కార్యక్రమాలు చేసి, బైబిల్ మీద ఎవడైనా విరుచుకు పడితే రండి రాని సింహ గర్జనలాగా గర్జించిన పీడి సుందరరావు, జయశాలి పీడి సుందరరావు అంటే ఈ రోజు నాలుగు మొక్కలు నేర్చుకుని అరకొరక ప్రసంగాలు చేసి యూట్యూబ్లో పది మంది లైకులు రాగానే మీకు పొగరబట్టి ఏడుస్తున్నారు మీరు. ఇంతకాలం మీకు మీకు అడ్డు కట్టేసే కరెక్ట్ మొగుడు తగలలేదు మీకు. పిచ్చి పిచ్చి నాటకాలు వేసారా? ఒక్కొక్కడికి గుడ్డలు ఓడదీస్తాను చెప్తున్నాను నేను మాత్రం. మీ బ్రతుకులు బయట పెడతాను.